హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎగ్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ముందుగా పాన్ పెట్టేసి ఒక 2 గరిటెల ఆయిల్ వేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయని బ్రౌన్గా వచ్చేంత వరకు వేయించుకున్నానండి. అది వేగేటప్పుడు మనం చిటికెడు షుగర్ వేస్తే మాడిపోకుండా వేగుతాయండి. అవి వేయించేసి పక్కన పెట్టుకున్నానండి. ముందుగా నేనైతే 5 గుడ్లు ఉడికిచ్చి ఘాట్లు పెట్టేసి కొంచెం ఉప్పు, పసుపు, ఆయిల్, కారం వేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము బియ్యం కూడా కడిగేసి పక్కన పెట్టుకుందాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేగిన ఆయిల్ ఉంది కదండి, దానిలోనే మనము గుడ్లు కూడా వేయించేసి పక్కన పెట్టుకుందాం. అలాగే గ్రేవీకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అన్నీ వేసి వేగుతూ ఉన్నప్పుడు మనం వాటర్ కూడా రెడీ చేసుకుందామండి. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటరు, దానిలో మనకు కావాల్సిన హోల్ గరం మసాలా వేసేసి మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మనము గ్రేవీ కోసము ఆల్రెడీ ఉడుకుతూ ఉంది కదండి, దానిలో కొంచెం జీలకర్ర దంచి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర పొడి వేసినా పర్వాలేదు. ఇప్పుడు మనం అది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేయండి, బాగుంటుంది. ఒక టమాటా మీడియం సైజ్ది మిక్సీకి వేసి వేసానండి నేను. గ్రేవీకి సరిపోతుంది, మనము ఇంకా సపరేట్గా కూర ఏం చేసుకోం కాబట్టి ఇదే సరిపోతుంది రైస్లో కూడా. దానిలో కొంచెము మీ టేస్ట్కి తగినట్టు కారం, ఉప్పు, ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా అన్నీ వేసేసి మూత పెట్టుకోవడమేనండి. కొంచెం పసుపు కూడా వేసుకుని ఇది అంతా కలిసిన తర్వాత కసూరి మేతి ఒక హాఫ్ స్పూన్ వేసుకుని కొంచెం వాటర్ వేసి గుజ్జు కోసము ఉడకాలండి. అది ఉడికిన తర్వాత ఇప్పుడు మనము రైస్కి వాటర్ రెడీ అయింది కదండి, ఆ రైస్ వేసేసుకుని కొంచెం ఒక నిమ్మకాయ రసం అంతా పిండుకోవాలండి. రసము పిండుకుంటే బాగుంటుంది పొడి పొడిగా. అలాగే ఇప్పుడు గ్రేవీలోకి అంతా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలండి. ఆ పెరుగు అంతా కలిసేంత వరకు ఉడికిన తర్వాత మనము ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి వేసి అది కూడా బాగా కలిసిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వేసేసి మూత పెట్టి ఇప్పుడు 70% ఉడికిన రైస్ని అలా చుట్టూ ఒకే చోట కాకుండా చుట్టూ వేసుకుని కొంచెం నెయ్యి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెము వేసేసి దమ్ పెట్టుకోవటమేనండి. ఒక 5 నిమిషాలు అలా డైరెక్ట్ దమ్ అయిన తర్వాత ఒక పాత పెనం ఏమన్నా ఉంటే అది పెట్టుకుంటే మనకి మాడిపోకుండా చక్కగా దమ్ అవుతుందండి. అంతే అండి. చుట్టూ కొంచెం వాటర్ పోసుకోండి ఉన్న పలుకుని బట్టి, అంతే. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవడమేనండి. కలరు నేనైతే కొంచెం వేసాను బాగుంటుందని, అది ఏం టేస్ట్ అయితే మారదండి, టేస్ట్ రాదు మీకు. అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అంతే అండి, ఈజీగా చాలా బాగా రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Okay, thank you for watching.